చిన్నగున్నప్పటి నుంచి ఆహ్, సమాజము, ఇంట్లో ఆహ్, వేరే వేరే వేషాలు వేయడం నేర్పించారు. కానీ నేనెప్పుడూ నాకే వేషం సెట్ అవుతుంది అని నాకు నాకు తెలియదు. వేరే వేరే వేషాలు వేసుకుంటూ నేను ఒక వేషం వేయొచ్చు అని మర్చిపోయినా. అందు అప్పుడే నాకు బాక్సింగ్ తట్టింది. ఎందుకంటే ఇది two thousand two thousand seventeen Xander పుట్టినప్పుడు, నా ఫస్ట్ కొడుకు పుట్టినప్పుడు, నేను ఏదో ఇంట్లో ఉండి వర్క్ చేస్తున్నప్పుడు, సో ఇంట్లో ఉండి కొంచెం వర్కౌట్ చేయాలి అని చెప్పి బాక్సింగ్ జిమ్కి పోయి బాక్సింగ్ జిమ్కి పోయినా. ఏదో పక్కలో ఫ్రెండ్ ఉంటే వాడు తీసుకుపోయిండు. నేను బాక్సింగ్ జిమ్లోకి పోయినప్పుడు వర్కౌట్ చేసినాక ఫైట్ చేస్తావా అంటే, సరే నాకు ఫైటింగ్ ఏం రాదు, నేను మళ్ళీ ఒక నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ ఒకసారి వచ్చి మళ్ళీ ఫైట్ చేస్తాను అని చెప్పిన. కానీ దాని తర్వాత ఫైట్ చేద్దామని అదేంది ఫైట్ వీడియోలు యూట్యూబ్లో ఓపెన్ చేసి ఇట్లా మహమ్మద్ అలీవి, మైక్ టైసన్వి వీళ్ళందరి ఫైట్ వీడియోలు చూసి సరే ఇట్లా కొట్టచ్చు, ఇట్లా కొట్టచ్చు, ఇట్లా కొట్టచ్చు అని పోయినా. అంటే ఒకరిలాగా ఉందామని పోయినా. పోయినాక దాని తర్వాత బాక్సింగ్ వర్కౌట్ అయిపోయింది. సరే స్పారింగ్ చేద్దామని చెప్పి, స్పారింగ్ అంటే కొట్లాడ ప్రాక్టీస్ చేద్దామని చెప్పి స్పారింగ్ రింగ్లోకి దిగి స్టా ఫైట్ స్టార్ట్ చేసిన. ఫైట్ స్టార్ట్ చేసినాక నాకు అర్థ ఫస్ట్ ఫస్ట్ రౌండ్లో వాళ్ళు కొట్టే అన్ని ఆలోచనలు పెట్టుకొని అవి అవి పెట్టుకొని పెట్టుకొని పట్ట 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 కొట్టిన. తర్వాత సెకండ్ రౌండ్ పోయేసరికి నా దగ్గర ఏం లేదు కొట్టడానికి. వాడు నన్ను కొట్టిండు. అప్పుడు నాకు అర్థమైంది. అంటే అప్పుడు నాకు అంటే ఒకసారి కొట్టినాక నేను ఒకసారి షాక్లోకి వెళ్ళిపోయినా. ఎందుకంటే ఒకరిలాగా మనము కొట్లాడదామంటే దాని తర్వాత నీకేం ఉండదు. ఒక వాళ్ళది అయిపోయిన ఆ వేషం వాళ్ళలా కొట్లాడినాక ఇంక నీకు ఇంక నీతోటి ఏం కొట్లాడతావు, ఇంక ఇంకేముంది కొట్లాడనీకి. వాళ్ళలా కొట్లాడినాక వాళ్ళలా కొట్లాడినాక నాకు ఎనర్జీ మొత్తం అయిపోయింది, ఇంకా నా గేమ్ ఏం లేదు. సో వాళ్ళలా కొట్లాడలేను బేసికల్గా. ఏదో కొన్ని కొన్ని చిన్న చిన్న అట్లా అట్లా స్టెప్స్ నేర్చుకుని పోయినా. దాని తర్వాత ఇంకా నాకు నాకు అప్పుడు ఒకసారి తల గిమ్మని తిరిగింది. ఎందుకంటే ఎందుకంటే ఒకరిలాగా మనము ఆ బాక్సింగ్లోనే ఒకరిలాగా వేరేలాగా ఉండలేను. నా నా సొంత ఆలోచనతో ఉండాలి. నా సొంత నేను అక్కడ ప్రజెంట్ ఫీల్ అయినా. అంటే అక్కడ అక్కడ నేను మొత్తం అదేంది మొత్తం బతుకున్నట్టు అనిపించింది నాకు. ప్రతి క్షణం, ప్రతి మూమెంట్. అండ్ నేను ఆ హై కోసం చూస్తాను నేను ఎప్పుడు కూడా లైఫ్లో. ఎందుకంటే లైఫ్ నాకు తెలుసు, రేపు కూడా నాకు నాకు ఏది పర్మనెంట్ కాదని తెలుసు. ఇంక అప్పటి నుంచి ట్రై చేసిన, కానీ ఇంకా లైఫ్లో థింగ్స్ ఫాలో కాలేదు. కానీ ఈసారి ఈసారి వదిలేస్తే ఇంకా లైఫ్లో వదిలేసి వదిలేసి ఇంకా ఏదో చనిపోయినట్టు ఫీలింగ్ వస్తుంది ఆల్రెడీ. అంటే ఇది ఒక్కటేసారి నాకు బతుకుండే బతుకుండే దాని బాక్సింగ్ ఒకటి ఇప్పుడు చేయలేకపోతే లైఫ్ మొత్తం నేను చచ్చిపోయినట్టు అనిపిస్తుంది. కానీ అరే కార్తీక్, ఇది వేరే వేరే ఫ్రెండ్స్ కోసము హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పడము అది ఇది కాదురా, నీకోసం చేసుకోవాలి నువ్వు, తప్పదు ఇంకా. ఎందుకంటే ఈ వీడియోలు కూడా ఇవన్నీ నేను నీకోసం చేసుకుంటున్నా, వేరే వాళ్ళకి హెల్ప్ అయితే హెల్ప్ అవుతుంది, లేకపోతే లేదు, అది తర్వాత ముచ్చట. హెల్ప్ అవ్వాలని చేస్తున్న వీడియోలు. కానీ ఇది సైకలాజికల్ చూడరా, నువ్వు ఇప్పుడు నువ్వు వేరే వాళ్ళు వీడియోలు చేస్తున్నట్టు చేసినావంటే నీ నీ సొంత ఆలోచనలకి నీ సొంత ఆలోచనలకి వి విలువనియ్యు. వేరే వాళ్ళ ఆలోచ సొ వేరే వాళ్ళ ఆలోచనలకు విలువనిస్తున్నావంటే నీ ఆలోచనలు నీకు నీకు విలువని విలువనియట్లేదన్నట్టే. నీ ఆలోచనలు నీకు విలువనిచ్చినప్పుడు నువ్వు బతుకుతావు, గుర్తుపెట్టుకో. బాక్సింగేరా మనకు దిక్కు. <sighs>